నమస్కారం. ఈరోజు మోర్తాడ్ మండల కేంద్రంలో ఏదైతే వర్షాల భారం వర్షాల భారీ నుండి రక్షించుకోవడం కోసం పాత ఇండ్లు కూలిపోయే ప్రమాదం ఉంది. వాళ్ళ కిరాయి ఉన్న ఇళ్లలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఈ ప్రభుత్వమే వాళ్లకు ఆ సౌకర్యం కల్పించాలి. కానీ ఆ సమయంలో వారేమో నిర్లక్ష్యం వహించారు. గత్యంతరం లేక గత్యంతరం లేక కిరాయిలు అప్పటికప్పుడే దొరకక ఏదైతే డబుల్ బెడ్రూమ్లో సుమారుగా అరవై ఐదు నుంచి డెబ్బై ఇండ్లు ఖాళీ ఉన్నాయి. ఆ ఖాళీ ఉన్న ఇళ్లల్లో తల దాచుకోవడానికి పోయి ఉండడం నేరమా అని ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? రెండవది, మా అనుమతి లేకుండా మా పత్రాలు లేకుండా ఉన్నారు కదా మీరు అంటున్నారు. ఎస్, నిజమే. కానీ ఏ పరిస్థితుల్లో పోయి ఉన్నాం మేము? మీరు చేయాల్సిన బాధ్యతని మిమ్మల్ని బదనాం చేయకుండా మేము పోయి ఉన్నాం, మేము దాచుకున్నాం, తల దాచుకున్నాం. మాకు అవకాశం ఇవ్వాలి, రెండు నెలలు మూడు నెలలు మీరు చూసుకోండి అని. లేదంటారా రెండవ లిస్టా మూడవ లిస్టా మీరు తయారు చేస్తే మాకు భూములు కానీ ఆస్తులు కానీ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఉంటే ఇందులోకి వెళ్ళి ఇరవై ఐదు మంది ఉన్నారు అనుకుందాం, అందులో సుమారుగా పది మంది సర్కారు ఉద్యోగులు ఉన్నారు, మీకు ఇయ్యమమ్మా మీరు ఇల్లు చూసుకోమని చెప్పి వెళ్ళగొట్టండి. నాలుగు ఎకరాల భూమి ఉంది మీకు అని చెప్పేసి వెళ్ళగొట్టండి, మాకు అభ్యంతరం లేదు. ఏం సర్వే చేయరు, ఏమీ చేయరు. కూలి నాని నాని కూలిపోతేనే భయంతోనే మేము అయిపోయి ఉంటే మమ్మల్ని ఇవాళ పోలీసులతోని చెప్పి బెదిరించి సామాన్లు అగాధం తీసుకొచ్చి బయటపడేస్తే ఎవరు కిరాయికి ఇస్తారు? సొంత ఇల్లు లేకనే కదా కిరాయికి ఉంది, ఎవరు కిరాయికి ఇస్తారు? ఆలోచించండి. ఇది ప్రభుత్వం తీసుకున్న తప్పుడు పద్ధతి చర్య అని చెప్పేసి మేము అంటా ఉన్నాం. రెండో వైపు తొంభై ఆరులో ఇదే మండలంలో దోన్పల్ల గ్రామంలో పరిశీలించి సర్వే చేయించి అర్హులైన వాళ్ళకి మీరు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దీపావళి పండుగ తర్వాత ఈ అవకాశాన్ని మిమ్మల్ని పదే పదే పర్సనల్గా వచ్చి కలుస్తాం. ఈ లబ్ధిదారులను తీసుకొని వచ్చి, పేదలను తీసుకొచ్చి, ఇల్లు లేని వాళ్ళని తీసుకొచ్చి, అయినా స్పందించకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నిరవధిక ధర్నా నిర్వహిస్తామని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం.
అన్న ఓకేనా?
ఇప్పటికైతే ఇప్పట్లో అన్న వాళ్ళు ఏమైతే చెప్పారో ఐక్యంగా ఉంటేనే డబుల్ బెడ్రూమ్ ఖచ్చితంగా సాధించుకుంటాం. మనం ఐక్యంగా లేకపోతే పైరవికారులు ఏదో రకంగా దాన్ని తప్పుదో పట్టించి వాళ్ళకు అనుకూలమైన వారికి పంచడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం, మీరందరూ కూడా ఐక్యంగా ఉండి ఎర్ర జెండా పార్టీ కింద ఐక్యంగా ఉండి పోరాటాలు చేస్తే తప్ప మన ఫలితం రాదు. కాబట్టి అందరూ కూడా ఐక్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ.
టెన్త్ క్లాస్ చదువుకునే పిల్లలు కూడా బయటనే ఉన్నారు సార్. పరిస్థితి ఏం కావాలని ఆలోచిస్తున్నాం సార్. వీళ్ళందరినీ అందరు కలిసి న్యాయం చేయండి సార్. మరి ఇండ్లల్లో సామాన్లు లోపల పెట్టుకొని పోలీసు వాళ్ళు, ఎంఆర్ఓలు వాళ్ళు వీళ్ళు వచ్చి మేము లేని టైం చూసి, చావులకు పోయిన టైం చూసి హెల్ప్ చేయమని ఆయన తాళాలు వేసి కూర్చున్నారు సార్. ఇప్పుడు మా పరిస్థితి రోడ్డు మీద ఉన్నది సార్. మా పరిస్థితి అన్నం లేదు నాలుగైదు రోజుల నుంచి, పిల్లలు చదువు లేదు సార్. చదువు కూడా బంద్ చేసినాం సార్. కట్టుకోవడానికి బట్టలు కూడా లోపలనే ఉన్నాయి సార్. మరి ఇప్పుడు ఏం చేయాలో దీపావళి నుంచి మేము అని ఆలోచిస్తున్నాం సార్. అది తాళాలు తీసే ప్రయత్నం చేయండి సార్.
సీల్ చేసినాయి సార్ తాళాలు. అవి తాళాలన్నీ మొత్తం అందరు ఎవరి వాళ్ళకి ఇవ్వండి, ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి ఎవరికి లేవో, అసలు ఏ ఆస్తి కానీ ఇల్లు కానీ ఎవరికి లేదో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ వచ్చేటట్టు సహకరించుండ్రి. అసలు మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకు ఇల్లు లేదు, ఏం లేదు. అందరము నిరుపేదలమే. మేమందరము నిరుపేదలం పోయి వర్షం పడుతుందని పోయి అక్కడ తలదాల్చుకున్నందుకు మమ్మల్ని నచ్చి అకస్మాత్తున తాళాలేసి అందరూ సీల్ చేసేసి వెళ్ళిపోయిండ్రు. సామాన్లు అన్నీ ఉన్నాయి, పిల్లల చదువులు ఖరాబ్ అయిపోతున్నాయి, మొత్తం అంతా ఖరాబ్ అయిపోతుంది సార్. ఒక పూట తింటే ఒక పూట తినకుండా ఆడ ఈడ పడుకునుడు, రోడ్ల మీద పడుకునుడు ఉన్నది. మేము కూడా రెంట్కి, అందరం రెంట్కే ఉన్నాం సార్. ఇళ్ళకు నీళ్ళు వచ్చి మేము అక్కడికి పోయి తల దాల్చుకున్నందుకు సార్ మాకు ఇదంతా. ఇండ్లు ఉంటే మాకు సర్వే చేసి, ఇండ్లు ఉన్నోళ్ళు, జాబులు ఉన్నోళ్ళు ఉన్నారు సార్ అక్కడ. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు జాబులు ఉన్నోళ్ళు, ఇండ్లు ఉన్నోళ్ళు ఉన్నారు. మాకు కూడా సర్వే చేయుండ్రి, మాకేమన్నా ఉంటే మాకు ఇవ్వకండి, అంతే సార్.
సరే సారు, మరి అందరినీ బయట పనికి పోయిండ్రు. పనికి పోయినాక అందరి ఇళ్ళలో తాళాలు వేసి బయట సామాన్ పెట్టిర్రు. ఉన్న వాళ్ళు పెట్టిర్రు, లేని వాళ్ళవి లోపల ఉన్నాయి. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకు తాళాలు లేని కారణం ఏంది? మరి వాళ్ళకు బట్టలు లేవు, తిందామంటే తిండికి లేదు, పెడదామంటే టైంకు వచ్చి తింటలేరు. వాళ్ళ పరిస్థితి ఎవరిని ఇంకాలే. మాకు లేని వాళ్ళకు ఇవ్వమని కోరుతున్నాము. ఉన్న వాళ్ళకు ఎంక్వైరీ చేయుండ్రి, ఆధార్ కార్డు కంప్లీట్గా పెట్టుండ్రి. వాళ్ళు ఎవరికైతే ఉంటే పిడికట్ జా ఉంటే వాళ్ళ కాలసాలకే మేము డ్యూటీకి పోతాము అని మాని కోరుతున్నాము.
ప్లాట్లు ఉన్నోళ్ళకు, జాగాలు ఉన్నోళ్ళకు, పట్టా భూములు ఉన్నోళ్ళకు వచ్చినాయి డబల్ బెడ్రూమ్లు. మాకెందుకు రాలేవు సార్?
ఇంట్లో ఇద్దరికి నలుగురికి మాకు ఏం లేని వాళ్ళకి కూడా
ఒక్కింట్లో ఇద్దరికి, నలుగురికి, ముగ్గురికి వచ్చినాయి. కొడుకులకు, బిడ్డలకు అందరికి వస్తాయి సార్. మాకు ఉందామంటే ఇల్లు లేదు, మేము రెంట్కుంటున్నాము. ఏం లేదు మాకు. నెలకు పదిహేను వందలు ఇల్లు కిరాయి కట్టుకుంటా పిల్లల్ని చదివించుకోవాలంటే మాకు ఏం సోమత ఉంది సార్? కష్టం చేసుకునేది ఒక ప్రెగ్నెంట్ పిల్ల ఉన్నది వీళ్ళకి, ఎవరికి ఏం లేదు.
ఇంట్లో డెలివరీ మనిషి ఉంటుంది. ఆ డెలివరీ మనిషికి బాజార్లో వేస్తే బయట వండుకున్నాము. తెల్లని దాకా పిల్ల అవస్థ ఉండే.
మాకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి సారు. మాకు డబుల్ బెడ్రూమ్లు మాత్రం వచ్చేదాకా మేము పోరాడతాం.
పొద్దుమీకి పిల్ల సుస్థ అయిందని ఫోన్
దేనికైనా సిద్ధంగా ఉన్నాం సారు. మాకు మాత్రం డబుల్ బెడ్రూమ్ కావాలి. మేమంతా కైకిలు చేసుకొని బతకటోళ్ళం.
ఆమె కూడా ఫోన్ చేసి
నెలకు మూడు వేలు నాలుగు వేలు కిరాయిలు కట్టాలంటే కట్టలేము. మాకు జాగా లేని వాళ్ళ అసంటోళ్ళకు డబుల్ బెడ్రూమ్లు కావాలి మాకు.
మూడు వేల దాకా కిరాయి కడుతున్నాము. ఇద్దరు బిడ్డలు ఉన్నారు. మాకు భర్త లేని వాళ్ళంటోళ్ళము ఉన్నాము. కిరాయి కట్టలేక కైకిలి చేసుకొని బతకలేక మేము ఏదో మాకు జాగా లేక కిరాయిలు కట్టుకొని పొట్టకు బతకలేక కిరాయిలు కట్టలేక అలా తల దూసుకొని మేము ఏది ఉన్న రూ డబల్ బెడ్రూమ్ ఖాళీ ఉన్న రూములో కరెంటు లేదు, బోలు లేవు, ఏది లేదు. దాంట్లో కూడా మేము దోమలు కుట్టం కూడా పిల్లల్ని ప పండబెట్టుకొని పండుకుంటున్నాను. అయినా పోలీసు వాళ్ళు సార్లు వచ్చి మనల్ని కాల్ చేయమని ఇది తాళం వేస్తామని అంటని ఇది చేస్తున్నారు సారు. మా పరిస్థితి మేము కిరాయిలు కట్టుకోవాలా, పొట్టకు బతకాలా, మేమేం చేయాలా? మాకు ఏమి లేక మేము అందుకే డబల్ బెడ్రూమ్లోకి పోయినాం. మాకు జాగా ఏమి లేదు. ఉంటే ఆధార్ కార్డు చెక్ చేయండి సారు. మాకు లేని వాళ్ళకే డబుల్ బెడ్రూమ్లు ఇవ్వమని కోరుకుంటున్నాను.
వేసుకొని నాలుగు వేసుకొని బతుకుతున్నాము. రోజుకు కూలి వేసుకుంటే ఒక వంద రూపాయలు వచ్చే కూలి అధికారము. మాకు ఇండ్లు లేక ఏం లేక కిరాయికున్నాము. ఆ కిరాయికున్న పాతిండ్లు కూలిపోయాయి. కూలిపోయిన తర్వాత కూడా అందులోనే ఉన్నా నేను. ఒక నెల రోజులు కూడా కూలితే కూలే ఎట్లన్నా అవుతుందని అట్లనే ఉన్నా. అధికారులు వచ్చి వెళ్ళిపో, ఖాళీ చేయి, నువ్వు ఇలా ఉండకూడదు, ఓనర్ వాళ్ళు ఇంటి ఓనర్ వాళ్ళు మాకు ఇబ్బంది అవుతుంది, నువ్వు ఇంట్లో ఉంటే మాకు ఏమన్నా ప్రాబ్లం అవుతుంది, నువ్వు ఎట్లన్నా అయితే అని ఎంత బాధ పెట్టినా కానీ సార్ నేను అన్ననే ఉన్నా.
పదిహేను రోజుల వరకు
కూలితే కూలన్నా కానీ అది కూలిపోయింది. లాస్ట్కు మాత్రము ఒక్క ఇంటోళ్ళు నువ్వు వెళ్ళేదాకా కాదు, నీ బౌళ్ళు బాసన్లు మాకు బాధలుగా అయితే అని అంటే ఒక వారం పది రోజులు సార్ ఏనో ఎక్కడనో బస్ స్టాండ్లోనో స్కూల్లోనో ఏనో ఒక కాడనో ఉన్నా అట్లయినా కానీ అధికారులు చూసుకుంటా రాసుకుంటా పోయినరు కానీ కానీ తీర్మానం ఏం చేయలేరు.
ఇంటి వాళ్ళు బాధ పెడితే వెళ్ళిపోయింది. నీ పానం పోతే నీ బాధ ఎవరు
లాస్ట్కి అయితే ఇంటి ఓనర్లు ఇబ్బంది పెడితే నేను కాల్ చేసిన సారు.
ఉన్న వాళ్ళదే పేరు,
ఒక నెల రోజులకు రూమ్ దొరికితే అక్కడికి రూమ్కు సేఫ్టీ చేసిన సారు. ఇప్పటికి కూడా ఏ అధికారులు వచ్చినా కానీ ఏమైంది, పేదలకు కూలిందా ఉన్నదా లేదా అడిగిన వాళ్ళు ఎవ్వరు కూడా లేరు.
ఉన్న వాళ్ళ
నీళ్ళు వచ్చిన వాళ్ళై ఇల్లు కూలిన వాళ్ళై ఏ.
కిరాయిలు ఉన్న వాళ్ళం సార్. మూడు మూడు వేలు మేము కట్టలేక రోజు రెండు వందల రూపాయలు కైకిలు పోతేనే మా కడుపు నిండుతుంది, లేకుంటే కడుపులు ఎండుతాయి. మేము మూడు మూడు వేలు మేము కట్టలేక మేము భయం పట్టి ఇళ్ళన్నీ కాళ్ళు ఉన్నాయని మేము పోతే మాకు పోలీసులతోని మాకు బెదిరించి మాకు ఎలగొట్టు తాళాలు వేసి మాకు నాలుగైదు రోజులు మాకు బయట ఉంచి మా కడుపు కన్నం లేక మా పైకి నీళ్ళు లేక మేము బయట రోడ్ల మీద పండే పరిస్థితి మాకు చేసిండ్రు సార్. మేము కిరాయిలు కట్టి మూడు మూడు వేలు కిరాయిలు కట్టాలంటే మేము ఎక్కడికైనా కట్టాలా? మాకు రెండు రెండు వందల కైకిలి, మేము రెండు వందల కైకిలి మా కడుపు నిండుతుందా? మేము మూడు మూడు వేలు కిరాయిలు మేము కడతామా సారు? మేము కట్టలేక.
పదిహేను ఏండ్లాయే కాల్చేతి పడిపోయి మాట పడిపోయి పింఛన్ లేదు, ఏది లేదు, ఇల్లు లేదు, జాగా లేదు, పొ- పొలం లేదు, ఏది లేదు. చిన్న పిల్లలని హాస్టల్లో పడేసి మేము ఇక్కడ నలుగురం ఉంటున్నాము. మమ్మల్ని మా భర్తను చూసి మేము కాళ్ళ మీద సర్ప ఎంఆర్ఓ మీద కాళ్ళ మీద వాడి కాళ్ళ మీద పడితే సరే అమ్మ ఉండు, ఆ, ఒక్కరోజు టైం ఇస్తా అంటే ఒకరోజు పన్నెండు పన్నెండు టైం ఇస్తే ఆ రోజు మాకు ఉంచిండు. మీ కాళ్ళ మీద పడుతుంది కూడా నా మా- నా భర్తను చూసి కూడా ఆయనకు మాట వస్తలేదు, కాలు చేత పడిపోయి పదిహేనుల పింఛన్ లేదు, ఏది లేదు. ఒక్క రెక్కల మీద నేను ఇందాక పిల్లలు నడపాలా, నేను బతకాలా, ఇల్లు కిరాయి రెండు వేలు ఆ, రెండు వేల రూపాయలు పి- ఆ, కట్టాలా ఇల్లు కిరాయి. నేను ఎందాక కట్టరా? రోడ్డు మీద రోడ్డు మీద వండుకొని డా- నా బిడ్డ కట్టుతారున్నా కూడా డిన్నర్కున్నా కానీ మేము ఇది చేస్తున్నాం సారు. రోడ్డు మీద పడుకుంటున్నాం సారు, పిల్ల తల్లిని పట్టుకొని మేము ఉంటున్నాం.
ఎక్కడ ఏం లేదు. మా చెల్లె గర్భవతి ఉన్నది, భర్త లేడు, ఎవ్వరు లేరు, అనాథ. ఎక్కడ ఏం ఏం లేదు. అందువలన ఇల్లు కూలిపోయింది కాబట్టి అందులో పోయి దాచుకున్నాం. నేను లేని చూసి మా అమ్మ ఒకతే ఉంది, మా చెల్లె గర్భవతి ఉంటుంది, రేపో మాపో అన్నట్టున్నది. అందువలన తెల్లని దాకా ఓ రోడ్డు మీద వండుకున్నాం. వండుకొని ఇప్పుడు అప్పుడు అన్నట్టున్నది సారు.
ఇద్దరు మోర్తాడ్ మండల కేంద్రంలో తక్కూరువాడలో డబుల్ బెడ్రూమ్లు రెండు వందల ఇరవై ఐదు నిర్మించిండ్రు. నూట యాభై పంపిణీ జరిగింది. ఇంకా దాదాపు అరవై అరవై ఐదు మిగిలి ఉన్నాయి. కాబట్టి దాదాపు నాలుగు నెలలు ఐదు నెలల నుంచి డబుల్ బెడ్రూమ్లో కిరాయి లేనటువంటి, కిరాయి పెట్టలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, వర్షాలకు ఇండ్లకు దొరకనటువంటి వాళ్ళు, కాబట్టి పని చేద్దామంటే కూలి దొరకనటువంటి వాళ్ళు, బీడీలు చేద్దామంటే కార్ఖానా ఉన్నటువంటి వాళ్ళు, వ్యవసాయం పోదామంటే పని దొరకనటువంటి వాళ్ళు, అట్టడుగు వర్గాలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీ వాళ్ళు ఈరోజు అలా ఎంఆర్ఓ గారిని, గ్రామ కార్యదర్శి గారిని ఇల్లు కూలిపోతున్నాయనంటే ఉండమని అన్నారు వాళ్ళు. మేము పర్ మేము రైతు కూలి సంఘం తరపున, ప్రజాపంథ పార్టీ తరపున అలా దృష్టికి తీసుకొస్తే సరే ఉండండి అని అన్నారు. కాబట్టి ఈరోజు బలవంతంగా సామాన్లు బయటపడేసి, సామాన్లు బలవంతంగా లాగులేసుకొని పోతూ ఉన్నారు. ఆ ఎంఆర్ఓ వాళ్లకు వస్తాసు పలుకుతున్నటువంటి ఈ ఊళ్ళే ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకి వస్తాసు పలుకుతున్నారు. సివిల్ కేసు కాదా? మీరు పరిస్థితి మీరు సివిల్ కేసులో రాము అక్కడ బోర్డు పెడతారు, ఒక పక్క సివిల్ కేసుల్లో వస్తారు. కాబట్టి బలవంతంగా ఎంఆర్ఓని రెండు మూడు సార్లు పంపించడం జరగడం జరిగింది.
కాబట్టి రివర్స్ పంపించడం జరిగింది. పోలీసు వాళ్ళు వస్తేనే భయంకు ఈరోజు లాకులు వేయడం జరిగింది లేదు. కాబట్టి వారం రోజుల నుంచి నాలుగైదు రోజుల నుంచి సల్లే ఉంటున్నారు, రోడ్డు మీద ఉంటున్నారు, బట్టలు లేవు వాళ్ళకు, అన్నం లేదు. కాబట్టి పని చేద్దామంటే పని లేదు. కాబట్టి తక్షణమే పరిష్కారం చేయాలి. ఏడాల్లో జిల్లా వ్యాప్తంగా పరిస్ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ప్రశాంత్ రెడ్డి గారిని, సునీల్ రెడ్డి గారిని కలుస్తాం. దీపావళి అయిపోయినాక ఎంఆర్ఓ ఆఫీసు ముందు వంట ఆర్పు వేసుకొని అక్కనే తిని అక్కనే వంటాం. ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ డబుల్ బెడ్రూమ్ అర్హులైన వారందరినీ ఉంచి సర్వే చేసి అల్లనే ఉంచి పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయని ఏడల్లో రేపు పొద్దుగాల వచ్చే సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, వార్డు ఎలక్షన్లు కానీ మీ కాంగ్రెస్ పార్టీకి కర్ర గార్చి వాత పెడతారని చెప్పి మేము కోరుతున్నాం. సమస్య పరిష్కారం అయ్యేదాకా పోరాటం చేస్తాం, అక్కడనే ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీరు రేపటి వరకల్లా తాళాలు పలగొట్టకపోతే మేమే ఖచ్చితంగా పలగొడతాం. ఎవరి మీద కేసు చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. పరిష్కారం చేయకపోతే మేమే ఖచ్చితంగా తాళాలు పలగొట్టి అక్కడనే ఉంటాం. ఎవరైనా భయపడకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉంటేనే డబుల్ బెడ్రూమ్లు వస్తాయి. అయ్యా నీ కాలు మొక్తా, నీ బాంచనైతా అని అంటే ఈ రోజులలో ఏ ప్రభుత్వం కూడా గరీబోడికి న్యాయం చేయదు. కాబట్టి పోరాటం వల్లనే సమస్య పరిష్కారం అవుతుంది, పోరాటం వల్లనే సమస్య పరిష్కారం అవుతుంది, పోరాటం వల్లనే సమస్యలు మన సాధించుకోగలుగుతాం. కాబట్టి దానికోసం ఖచ్చితంగా పోలీసు వాళ్ళకి కానీ, ఎంఆర్ఓ కానీ, ఎవరు కూడా కానీ, ప్రభుత్వానికి కూడా భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి డబుల్ బెడ్రూమ్లు వచ్చే వరకు మేము ఎర్రజెండా పార్టీ తరపున, ఈ గరీబ్ వాళ్ళందరి తరపున మేము ఖచ్చితంగా వాళ్ళకు ముందు వరుసలో ఉంటాం, వాళ్ళు కూడా మా వెనుక వరుసలో ఉండాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. తక్షణమే వేసిన తాళాలు పలగొట్టకపోతే మేము ఖచ్చితంగా పలగొడతామని చెప్పి కోరుతా ఉన్నాం. జైలుకి తీసుకుపోతారా, అరెస్ట్ చేస్తారా, కేసులు పెడతారా, ఏం చేసుకుంటారో చేసుకోమని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. గరీబ్ వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు, గరీబ్ వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు, అర్హులైన వారందరికీ డబుల్ బెడ్రూమ్లు, అర్హులైన వారందరికీ డబుల్ బెడ్రూమ్లు. సిపిఐఎంఎల్ ప్రజాపంథా, సిపిఐఎంఎల్ ప్రజాపంథా, గరీబ్ వాళ్ళ ఐక్యత, గరీబ్ వాళ్ళ ఐక్యత, గరీబ్ వాళ్ళ ఐక్యత.